హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితేనే ఈ వీడియో చివరిలో లైక్ అనేది తప్పకుండా చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ వల్ల ఇలాంటివి మరెన్నో వీడియోస్ చేయాలని నాలో ఉత్సాహం అనేది పెరుగుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. తల్లిదండ్రుల రుణానుబంధం గురించి శ్రీకృష్ణుడు ఉద్ధవునితో చెప్పిన సత్యాలు ఇప్పుడు ఏమిటో చూద్దాం. పువ్వు తొడిమ నుండి వీడిపోతుంది, పండు చెట్టు నుండి రాలిపోతుంది. కానీ ఎన్ని కష్టాలు ఎదురైనా తల్లిదండ్రులు మాత్రం తమ పిల్లలను విడిచిపెట్టి ఉండలేరు అని మహాభారతం చెబుతుంది. పిల్లలపై తల్లిదండ్రులకున్న అనుబంధం ఎలాంటిదో కృష్ణుని ఎడబాటును భరించలేని యశోదానందుల హృదయ వేదన ఒక్కసారి తెలుసుకుంటే అర్థమవుతుంది. శ్రీకృష్ణుడు మధురకు వెళ్ళినప్పుడు ఆ ఎడబాటును సహించలేక తల్లి యశోద దుఃఖసాగరంలో మునిగిపోయింది. దుఃఖంతో కమిలిపోతున్న యశోదాదేవిని చూసి నందమహారాజు కూడా కన్నయ్య నువ్వు లేకుండా మేము బ్రతకలేం అని కన్నీరు మున్నీరు పెట్టుకున్నారు. అలాగే కృష్ణుడు కూడా తల్లిదండ్రులను వదిలి మధురకు వచ్చినప్పుడు అవ్యక్త వేదనతో యశోదమ్మను తలుచుకుంటూ ఉద్ధవునితో, ఉద్ధవా, నా కన్నయ్య భోజనం చేస్తే కానీ నేను పచ్చి మంచినీరైనా ముట్టుకోను అని మొండి పట్టుదలతో కూర్చుని నా తల్లి యశోదమ్మను నేను మరువలేకున్నాను అని కృష్ణుడు విలపించసాగాడంట. ఈ విధంగా కృష్ణుడు కూడా రుణానుబంధం అంటే ఎంత గొప్పదో చెబుతున్నాడు. అలాగే తల్లిదండ్రులని మనం ఎప్పటికీ కూడా వీడకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.